Kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. దగ్గర బంధువు. బంధువులు మనకు అందరికీ ఉన్నారు. దగ్గర బంధువులో దూరపు బంధువులో లేనివారు బహుశా ఉండరేమో. ఈ బంధువులను చూచుకుంటూ మనం మనకింత బలగం ఉన్నదని మురుసుకుంటూ ఈ బంధువుల ప్రేమను నిలుపుకోవాలని చూస్తాం. కానీ మన తండ్రి పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు తన శారీరక బంధువులను బంధుత్వాలను నిలుపుకోవాలని ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. తనకు దగ్గర బంధువుగా, అతి దగ్గర బంధువుగా, విడదీయలేనంత దగ్గర బంధువుగా శ్రీ హరప్రభువునే ఎన్నుకొన్నారు. ఆయన దృష్టిలో బంధువైనా చెలికాడైనా ఏదైనా సమస్తం ఆ హరప్రభువే. అందుకే ఆయన ప్రభుని చూచుకుంటూ ఒక కీర్తనను రాశారు. పరమకృపాళుడు హరనాథుడు మన పాలిటి దగ్గర బంధువురా. చూడండి, ఎవరిని తనకు దగ్గర బంధువుగా ఎంచుకున్నారు? పరమకృపాళుడైన హరప్రభువునే ఎంచుకున్నారు. ఆ దయామయుని కంటే మించిన దగ్గర బంధువు ఎవరు ఉండగలరు? మన ప్రభువు శాశ్వత బంధువు. మన భావాలలో, మన కర్మలలో, మన జీవితాలలో పెనవేసుకున్న అతి దగ్గర బంధువు. ఈ దగ్గర బంధువు యొక్క స్వభావమే ప్రేమానందాలను అందించటం. ఆ ప్రేమానందాలను ఎంతగా అనుభవించారో ఏమో, మన పాలిటి బంధువురా, మన పాలిటి దగ్గర బంధువురా అని చాటి చెప్పారు. ఈ ప్రభువుని దగ్గర బంధువుగా స్వీకరించి ఏ కర్తవ్యం నిర్వహించాలో ఆ కీర్తనలో రాశారు. ప్రభునామ సుధారసపానమే భువి ప్రజలకు తరుణోపాయమురా. ఈ భూమి మీద ప్రజలు తరించటానికి ఏకైక ఉపాయము ప్రభునామ సుధారసపానము. ప్రభునామస్మరణను అమృత రసాన్ని త్రాగివేయటంగా భావించారు మన తండ్రి. నామం కంటే మించిన అమృతం లేదని మన తండ్రి నమ్మి అలా వెల్లడి చేశారు. ఇంకా మన హరప్రభువు ఏం పలికాడో ఆ కీర్తనలో రాశారు. పాపుల భారము మోసెదననుచును పలికిన ప్రభువితడొక్కడెరా, పాగల్హరు వాగ్దానము నమ్ముచు భజన చేయుటయే మన పనిరా.
ఈ కాలంలో పాపాలు దోషాలు లేని వారెవరు? కొద్దిలోనో ఎక్కువగానో అందరూ పాపులే. జీవిత బాటలో ఎన్నెన్నో పాపకర్మలు చేయవలసి వస్తూనే ఉంటుంది. పవిత్రుడు ఒక్క భగవానుడే. కానీ మన హరప్రభువు ప్రేమనే ప్రధానంగా చేసుకున్న అవతారం కనుక పాపులను పతితులను తన ప్రేమతో దరికి చేర్చుకుని వారి పాపభారాలను తానై భరించి మోసి వారిని పవిత్రులుగా చేశాడు. ఆ ప్రభువు పతిత జనానికి ఒక వాగ్దానం చేశాడు. మీ పాపభారాలను నా తలపై మోపి నిశ్చింతగా నామం చేసుకోండి. నరకం నాకు భయం కొలిపే స్థానం కాదు అని. ఇలా పాపులైన వారెందరినో ప్రభువు పవిత్రులుగా తయారు చేయటం గమనించి తన జీవితంలోనూ ఆయన దయను అనుభవిస్తూ ప్రభువు పలికిన మాటలను ఆ కీర్తనలో పొందుపరిచారు. పాపుల భారము మోసదననుచును పలికిన ప్రభువిత్తడొక్కడేరా అని. ప్రభువు చేసిన ఈ వాగ్దానాన్ని అందరికీ తెలియచేయాలని మన తండ్రి కోరిక. ఇన్ని అవతారాలలో మన హరప్రభు ఒక్కడే ఇలా పలికాడు. ఇదే చెప్తోంది మన ప్రభువు అఖండ ప్రేమమయుడని. ఇలా వాగ్దానం చేసిన ప్రభు హరుని పూర్తిగా నమ్మి ఆయన భజన చేయటయే మన కర్తవ్యం, మనదని అని రాశారు మన తండ్రి సీతారామయ్య గారు. నిజమే, మన బాధ్యతలన్నింటినీ భరిస్తూ మనం తెలిసి తెలియక చేసిన పాప ఫలితాలను తాను అనుభవిస్తూ మనలను ఆనందంగా నామం చేసుకోండని చెప్పే దగ్గర బంధువు హరప్రభువు కాక ఇంకెవరు ఉంటారు? ఇంకా మన తండ్రి ఆ కీర్తనలో ఏమి రాశారో వినండి. ప్రాపంచిక సుఖముల నాశించిన ఫలితము చివరకు దుఃఖమేరా, ఆపద్రక్షకుడగు హరుబోధల అనుసరించుటయే యుక్తమురా. మనం ప్రాపంచిక సుఖాలను అనుభవిస్తూ ఉన్నాం. వాటి ఫలితంగా కలిగే దుఃఖాలు కూడా మన అనుభవాల్లోనే ఉన్నాయి. కానీ ఇంకా అవే కావాలన్న అనటం మనకు వదలదు ఆరాటం. ప్రాపంచిక సుఖాలకు హరప్రభువు ఢిల్లీ లడ్డు అని పేరు పెట్టాడు. ఢిల్లీ లడ్డు అంటే పైకి లడ్డు ఆకారం కనపడుతుంది, కానీ లోపల అంతా భయంకరమైన చేదు అనుభవం అవుతుంది. అనగా సంసారంలోని సుఖాలన్నీ పైకి సుఖాల వల్లే కనపడుతూ అందరినీ ఆకర్షిస్తూ పూర్తిగా దుఃఖాలనే అందిస్తాయి.
అనుభవంలోకి రానంత వరకు అందరూ వీటిని సుఖాలనే నమ్మి చివరకు అనుభవం ద్వారా దుఃఖాలనే చెప్తారు. సాంసారిక సుఖం ఒక్కొక్కటి ఒక్కొక్క ఆపదను అందిస్తుంది. ఇక మనం అనుభవించలేక గిలగిల్లాడాలి. కనుక ఈ ఆపదల నుండి రక్షించే మన హరప్రభు యొక్క బోధలను అనుసరించటమే చేయదగిందని మన తండ్రి సీతారామయ్య గారు చెప్తున్నారు. చూడండి, ఇది మనం చేయదగింది అంటూ హరప్రభు లేఖలలో ఏమేమి రాశాడో వాటిని త్రికరణ శుద్ధిగా అనుసరించటమే మన కర్తవ్యం. కేవలం హరప్రభువే మన మేలు కోరేవాడు. సంసారంలో మనం నిర్లిప్తంగా ఉండేది ఎలాగో బోధించే మన హితైషి, మనకు అతి దగ్గర బంధువు. ఇందుకే ఆ బోధలను అనుసరించమన్నాడు మన తండ్రి. ఇంకా శ్రీ సీతారామయ్య గారు ఆ కీర్తనలో ఏమి రాశారో వినండి. నామము నిరతము మధించుచుండిన ప్రేమ పుట్టునని చెప్పెనురా, ప్రేమ సూత్రమున ప్రభువు కట్టుబడి విడువక నిన్నలరించునురా. హరప్రభుని బోధలలో ఇది ఒక అతి ప్రాధాన్యత కలిగిన బోధ. రేయింబవళ్ళు నామం చేయమన్నాడు మన ప్రభు. అలా నామం చెయ్యగా చెయ్యగా ప్రభుని ఎడల ప్రేమ కలుగుతుంది. ఆ విధంగా పుట్టిన ప్రేమకే ప్రభు కట్టుబడతాడు. ప్రభుని బంధించదగినది ఒక్క ప్రేమయే. ఇవన్నీ ప్రభుని పలుకులు. ప్రభువు మనతో ఉంటూ మనను అలరిస్తూ లేక సంతోషపెట్టుతూ ఉండాలంటే మనం అహర్నిశలు నామం చెయ్యాలి. ఒక్క మారు లేక ఒక్క రోజు నామం చేస్తే చాలదు. మనలో బాగా సాంసారిక భావం పేరుకుపోయి ఉన్నది. అది తొలగి ప్రభుభావం చేరాలంటే బాగా నామం చెయ్యాలి. నామం చెయ్యగా చెయ్యగా ప్రేమ పుడుతుంది. పెరుగును చిలకగా చిలకగా వెన్న బయటికి వచ్చినట్లే నామం చేస్తూనే ఉండాలి. నామం మధురంతో పుట్టిన ప్రేమయే ప్రభుని కట్టివేస్తుంది. మన సంపదలు, ఆస్తులు, మనకు గల ఐశ్వర్యము వీటిలో ఏవీ ప్రభుని కట్టివేయలేవు. ఒక్క ప్రేమ సూత్రం కాక జగత్తులో ఏదీ ప్రభువును కట్టివేయజాలదు. వ్రజభూమిలో ఉన్న గోపగోపికలు అందరూ కృష్ణుని ప్రేమిస్తూ వశపరుచుకున్నారు. కృష్ణునితో ప్రేమబంధం పెంచుకొని వాని ప్రేమలో మునిగిపోయారు. ఈ ప్రేమ సూత్రానికి అంత శక్తి ఉంది.
ఈ లోకంలో ఎవరిని బాగా ప్రాణమిచ్చి ప్రేమించినా దగాయే. అదే ప్రేమను ప్రభునిపై నిలుపుకొని ఆ ప్రేమ బంధాన్ని పెంచుకుంటూ ఉంటే జీవించి ఉండగానే గోలోకపు ఆనందం అనుభవమవుతుంది. ఈ దగ్గర బంధువైన హరప్రభుని వల్ల దక్కేది అదే. ఇందుకేనేమో మన తండ్రి సీతారామయ్య గారు చివరి దశ చేరువవుతున్నప్పుడు కూడా నామం చేస్తూనే ఉన్నారు. కానీ పలకలేని దశ వచ్చింది. ఆయన రెండవ కుమారుడు గోపాల్ నామం చేసుకోమంటే చెయ్యలేను అన్నారాయన. అప్పుడు ఆ కుమారుడు, నీవు చెయ్యలేకపోతే నీవు చెయ్యవలసినంత నామం నేను చేస్తాను అన్నాడు. వెంటనే మన తండ్రి చెయ్యి, నేను తీసుకుపోతాను అన్నాడు. చూడండి, మన తండ్రి స్థితి ఎంత ఉన్నతంగా ఉందో, నామంపై గల ఆసక్తి ఎంత ఎక్కువగా ఉందో. ఆ విధంగా మన తండ్రి సీతారామయ్య గారు 1976వ సంవత్సరము ఆగస్టు 22వ తేదీన తనకు అతి దగ్గర బంధువు అయిన హరప్రభుని సన్నిధికి చేరిపోయారు. నామం చేసి చేసి ప్రభువుని ప్రేమబంధంతో బంధించుకొని అదే ధ్యాసలో వెళ్ళిపోయారు. కానీ ఆయన మనకు చేసిన ఉపకారం ఏమంటే, అంత చక్కని కీర్తనలో అమూల్యమైన ప్రభుని ఉపదేశాలను పొందుపరిచి ఆ కీర్తనను మనకు అందించారు. ఆ కీర్తనలోని ఒక్కొక్క పదము ఒక్కొక్క రత్నం అనవచ్చును. మనం నిత్యం దానిని కంఠహారంగా చేసుకొనదగిన రత్నాలు ఆ కీర్తనలో ఉన్నాయి. మనం కూడా ఆ కీర్తనను నిత్యం పాడుకుంటూ ప్రభు బోధనను మననం చేసుకుందాం. సత్యంగా మనకు దగ్గర బంధువు హరప్రభువే. మనం నమ్మిన ఆ బంధువునే నమ్మాలి, ఆశ్రయించిన ఆయననే ఆశ్రయించాలి, ఆరాధించిన ఆయననే ఆరాధించాలి, ప్రేమించిన ఆయననే ప్రేమించాలి, పూజించిన ఆయననే పూజించాలి. ఆ బంధువే మనకు దిక్కు, మనకు ఆధారము, మన సర్వస్వము, మన సొంతం. కనుక మనము హరప్రభుని బోధనను అనుసరిస్తూ ఆ ప్రభు సన్నిధికి చేరుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్ की జై.